రామచంద్రపురం మండలం హాసన్ బాదాప్ గ్రామంలో సర్పంచ్ నాగిరెడ్డి సతీష్ రావు ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ అధికారి నరహరి శెట్టి సత్యబాబు, పంచాయతీ కార్యదర్శి సబ్బెల ప్రసాద్ రెడ్డి, ఉద్యానవన సహాయకారిణి గీతాశ్రీ, వార్డు సభ్యులు వీరబాబు, పాండురంగారావు, రెవెన్యూ సిబ్బంది తదితరులతో కలిసి మొందా తుఫాను వల్ల నీట మునిగి పాడైన గ్రామ పరిధిలో పంట పొలాలను రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారి ఆదేశానుసారం పరిశీలించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ రైతులను ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టిందని, తదనుగుణంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రి వాసంశెట్టి సుభాష్ కృషి చేస్తున్నారని, కావున రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సర్పంచ్ నాగిరెడ్డి సతీష్ రావు స్థానిక రైతులు, కౌలుదారులకు తెలియజేశారు. పంట నష్టపోయిన రైతులు రైతు సేవా కేంద్రం సిబ్బంది సూచన మేరకు మీ పొలానికి సంబంధిత ఆధార కాపీలతో రైతు సేవా కేంద్రం వద్ద సంప్రదించాలని సర్పంచ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వ్యవసాయ శాఖ వారి సూచన మేరకు మా రామచంద్రపురం మండలం హసన్బాద గ్రామంలో విఆర్ఓ నరహరిశెట్టి సత్యబాబు గారు, అదేవిధంగా ఉద్యానవన వ్యవసాయ సహాయ అధికారిని గీతశ్రీ వారి ఆధ్వర్యంలో ఈరోజు మా గ్రామంలో పంట పొలాన్ని పరిశీలించడం జరిగింది. మా గ్రామంలో అన్ని పొలాలు కూడా నష్టం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారిని వినమ్రంగా నా విజ్ఞప్తి, ఏవైతే ఈ పంట పొలాలు ఈ మొంథా తుఫాను వల్ల ప్రభావితమైనాయో ఆ పొలాల రైతులందరూ కూడా ఆర్థిక సహకారం అందించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా రైతులకు కూడా విజ్ఞప్తి, ప్రభుత్వం వారు మీ యొక్క నష్టపరిహారాన్ని అంచనా వేయడానికి మరి అధికారులకి సహకరించవలసిందిగా కోరుతున్నాము. మీ యొక్క ఆధార్ కార్డు, పాస్బుక్, అదేవిధంగా ఫోన్ నంబరు, అదే కౌలు రైతులైతే సీసీఆర్సీతో మీరు ఒకరు సంప్రదించినట్లయితే మీకు దానికి సంబంధించిన నష్టపరిహారం వాళ్ళు సమగ్రంగా అవగాహన చేసుకుని ప్రభుత్వం వారికి నివేదిక ఇస్తారు. కాబట్టి రైతులు కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.